Welcome to our channel. August 10 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఒత్తిడిని తొలగించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. ఇంత పూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన మీరు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. అనుకోని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుంచి అందుతాయి. ప్రేమిక జీవితం కొంత కష్టతరం కావచ్చు. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకుని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ చేయొచ్చు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీరు ఇంట్లో ఉండనంత ఉంటారు. కావున మీరు వారిని బయటకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించండి. ఒక చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేమికులకు ఎరుపు లేదా నారింజ రంగు బహుమతులను అందించండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులే ఉంటారు. ఏ పని చేస్తున్నా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. ఆర్థిక స్థితిగతుల్లో మందకొడి రావటం వల్ల కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం జరుగుతుంది. సామాజిక ఫంక్షన్లు, పార్టీలకు హాజరయ్యి మీ స్నేహవర్గము, పరిచయస్తులు పరిధిని పెంచుకుంటారు. ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులోనికి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి యొక్క ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు. ఎవరికి చెప్పకుండా మీ ఇంట్లో చిన్న పార్టీని చేస్తారు. 7 మినుములు, 7 నల్ల మిరియాలు, ముడిబొగ్గు గింజలు, వస్త్రం, ముదురు నీళ్ళ మొక్కలు కట్టకట్టి సంతృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక వివిక్త స్థలంలో పార్టీ పెట్టండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనాన్ని ఇస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందుతారు. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులు నిరాశపరచడమే కాదు, బంధుత్వాల్లో అగాధాలను సృష్టిస్తుంది. మీరు జీవితానికి సాఫల్యతను సాధించడానికి దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది. అనవసర విషయాల్లో మీ యొక్క శక్తి సామర్థ్యాలను వినియోగిస్తారు. మీ ఒక క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలి అనుకుంటే మీరు టైం టేబుల్ను అనుసరించండి. ఇంటిలో పండు కాసే మొక్కను కలిగి కుటుంబ జీవితం కోసం ఒక పవిత్రంగా ఉంటుంది. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు త్రాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు అవుతారు. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలనుకుంటే మీరు ఈరోజు ఆర్థిక పరిస్థితి పట్ల జాగ్రత్త ఉండాలి. స్నేహితులతో, బిజినెస్ అసోసియేట్లతో, బంధువులతో వ్యవహారంలో దీని లాభం కూడా చూసుకుంటారు. ఎలాగో వారు నీ గురించి ఆలోచించరు. మీరు ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగర్లో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. ఏ పరిస్థితుల వల్ల కూడా మీరు సమయం వృధా చేయకండి. సమయం చాలా విలువైందని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ రాదు. ఇటీవల జీవితం మీకు చాలా కష్టతరంగా గడుస్తుంది. కానీ ఈరోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందపు టంచలు చవిచూస్తారు. ఈరోజు మీరు చాలా పనులు చేయాలనుకుంటారు. కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు. రోజు పూర్తవకముందు మీరు ఒక నిర్ణయం తీసుకోండి. లేనిచో మీరు రోజు మొత్తాన్ని వృధా చేయడానికి భావిస్తారు. బంగారు లేదా కాంస్య ముక్క మీద చెక్కబడిన గురు యంత్రాన్ని స్థాపించండి. ఆనందకరమైన కుటుంబ జీవితం కోసం ప్రతిరోజు కూడా ఆరాధించండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు మీ టెన్షన్ నుంచి బయటపడవచ్చు. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాల వేడుకలకు కారణమవుతుంది. ఈరోజు గ్రహాల రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కానవస్తుంది. మీ యొక్క వ్యక్తిగతం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీరు ఖాళీ సమయం దొరుకుతుంది. సింహరాశి వారికి వీరి యొక్క వ్యక్తిత్వము ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీరు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలయంలో పనులు వినియోగిస్తారు. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనకు ప్రాధాన్యత ఏమి లేదని బాధపడతారు. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటాయి. శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు. ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది. మీ రోజువారీ ఆహారంలో బెల్లం మరియు కాయధాన్యాలు ఎక్కువగా ఉంచండి. ఇది మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కన్యారాశి జాతకులకు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి వ్యక్తి వద్దకు వెళ్ళండి. ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి. గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు. ముఖ్యంగా ఒక మత సంబంధమైన ప్రదేశంలో వ్యక్తి వద్దకు వెళ్ళండి. ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి. గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకు వెళ్తారు. చాలా సాధారణమైన రోజు తర్వాత ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ఈరోజు మీ తల్లిదండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయట నుంచి తీసుకొచ్చి వారికి ఆశ్చర్యపరుస్తారు. దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. మీ ప్రియురాలికి ప్రియునికి నీలం పువ్వులు బహుమతిగా ఇవ్వటం వల్ల ప్రేమను మరింత బలపరుచుకోవచ్చు. తులారాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. చిరకాలంగా వసూలు బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ బంధువుల దగ్గరకు వెళ్ళటం మీరు ఊహించిన దానికన్నా బాగుంటుంది. మీ ప్రియమైన వారికి ప్రపంచం ఒక చక్కని నివాసయోగ్యము చేసేది ఈ సాన్నిధ్యమే. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ రోజు ఉంటుంది. అనవసరమైన మీ యొక్క విలువైన సమయం వృధా చేసుకోకుండా ఉండండి. ఎరుపు దారంతో మీ మెడలో ఒక రాగి నాణెం ధరించాలి. ఇది మిమ్మల్ని శక్తివంతులను చేయడానికి ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఇతరులు చెడు చేయాలన్న ఆలోచనలు రాణిస్తే మీకే మానసిక ఆందోళన కలిగిస్తుంది. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి. పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలు ఇస్తుంది. పిల్లలపైన మీ అభిప్రాయాలు రుద్దటం వారి కోపానికి కారణమవుతుంది. వారికి అర్థమయ్యేలా చెప్పడం మెరుగు. అప్పుడు వారికి అంగీకరిస్తారు. మీ యొక్క ఆఫీస్ కోరుకున్న ఫలితాన్ని ఇస్తుంది. మనసుని ఎలా నియంత్రించాలో పెట్టుకోవాలి, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాళ్తారు. మీరు పిల్లలతో ఉండటం వల్ల మీరు సమయాన్ని మర్చిపోతారు. ఈరోజు కూడా పిల్లలతో గడపడం వల్ల మీరు మీ జీవితాన్ని తెలుసుకుంటారు. నిద్రపోతున్నప్పుడు మీ దిండు కింద పసుపు పచ్చని 5 ఆకులు ఉంచండి. సంతోషకరమైన కుటుంబ జీవితం కోసము.
ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి స్వంతంగా మందులు వేసుకోవటం మందులపై ఆధారపడేలా చేస్తుంది. ఏ మందైనా తీసుకునేటప్పుడు డాక్టర్లు సంప్రదించండి, లేకపోతే డ్రగ్స్ డిపెండెన్సీ అవకాశాలు మరీ హెచ్చుగా ఉన్నాయి. ఈరోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు, కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. మీ ఇంటి వాతావరణం మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ఈరోజు కారణం లేకుండా ఇతరులు మీరు వాగ్విధానం దిగుతారు. ఇది మీ యొక్క మూడును చెడగొడుతుంది, మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చాలా పనులు చేయాలనుకుంటారు, కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు. గొప్ప ఆరోగ్యం మరియు ఫిట్నెస్ కోసం వెండితో చేసిన ప్లేట్లు మరియు స్పూన్లను ఉపయోగించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మకర రాశి వారికి మీ బుర్రలోని సానుకూలమైన ఆలోచనలు రానియండి. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుంచి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నదమ్ములు లేక తాతగారు మీకు ఆర్థిక సాయం చేస్తారు. అనవసరమైన స్నేహితులు ఆదుకుంటారు. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. మీరు మీ పనులు పూర్తి చేస్తారు. కారణం ఆఫీస్లో ఉన్నతాధికారుల ఆహ్వానాలు పొందుతారు. ఈరోజు మీరు ఖాళీ సమయాల కొరకు కార్యాలయం కొరకు ఉపయోగిస్తారు. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన క్షణాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. ఈరోజు మీరు ఇది వరకు మీరు చేయని తప్పులు తిరిగి పొందుతారు. ఏ రకమైన నిరాశ లేదా ఆందోళన తొలగించడానికి ఆదిత్య హృదయం పఠిస్తూ ఉండండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఈరోజు విశ్రాంతిగా కూర్చోండి. మీ అభిరుచుల కోసం పనిచేస్తూ ఉండండి. మీకు ఏది ఇష్టమో వాటిని చేయండి. మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ తండ్రి గారికి లేదా తండ్రి వంటి వారికి సలహాలు సూచనలు అడగండి. మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించగలుగుతారు. మీ రోజంతా ఆహ్లాదకరమే. అనుకుని రొమాంటిక్ పంపు మీకు జీవితాన్ని అందిస్తుంది. మీ కొరకు తగిన సమయం కేటాయించుకుంటారు. ఇష్టమైన పనుల కోసం వినియోగించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ప్రేమలో పడిపోతారు. పాఠశాలలో మీ యొక్క సీనియర్లతో గొడవ పడతారు. ఇది మీ యొక్క మంచిది కాదు. కావున మీరు కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. ఆదాయంలో పెరుగుదల కోసం మీ ఇంట్లో ప్రార్థనా స్థలంలో చంద్రయంత్రాన్ని ఉపయోగించండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలను కూడా విరుగుడుమందు అవుతుంది. ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు సహాయం చేస్తే మీరు ఆర్థికంగా నిర్వీర్యం అవుతారు. అనుకోని శుభవార్త కుటుంబంలో సంతోషభరిత క్షణాలను తీసుకొస్తుంది. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లోనే పూర్తిగా ఉండి ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీకు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీకు సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీ నిరాశ చెందుతారు. కానీ మీరు ఈరోజు మీ కొరకు కావాల్సిన సమయం దొరుకుతుంది. కళ్ళే అన్ని చెప్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి కళ్ళ భాషల్లో భావోద్వేగంగా ఉంటారు. ఎన్నో ఊసులాడుతారు. పొద్దున్నే ఉదయించే సూర్యుని మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజపరుస్తారు. పూజాశూరు లేదా బలిపీఠంలో శంఖం ఉంచండి మరియు ఆర్థిక జీవితం బలపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.